మంచిర్యాల జిల్లా కేంద్రంలోని పోలీస్ స్టేషన్లో పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా నిర్వహించిన రౌడీ షీటర్ల కౌన్సిలింగ్ కార్యక్రమంలో సిపి శ్రీనివాసులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడుతూ రౌడీ షీటర్లు మళ్ళీ అదే విధంగా ప్రవర్తిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని అన్నారు. పది సంవత్సరాలు దాటిన రౌడీ షీటర్ల కేసులను ఎత్తివేస్తామని అన్నారు. ప్రతి ఒక్కరూ సత్ప్రవర్తన కలిగి ఉండాలని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో డీసీపీ అశోక్, సిఐ బన్సీలాల్, ఎస్ఐలు పాల్గొన్నారు.
మనకు ఈ టైం ఆల్రెడీ కోడ్ వచ్చింది, పార్లమెంటరీ ఎలక్షన్ స్టార్ట్ అవుతుంది. నెక్స్ట్ మనకు మే థర్టీన్త్కి ఎలక్షన్స్ ఉన్నాయి. సో దీంట్లో భాగంగా ప్రీ ఎలక్షన్స్లో ఏమేమి యాక్టివిటీస్ పోలీసు నుంచి చేయాలో అవన్నీ చేస్తూ ఉన్నాము. మావోయిస్ట్ సంబంధించింది కానీ, క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ సంబంధించి కానీ, తర్వాత ఎన్ఫోర్స్మెంట్ సంబంధించి కానీ, I D liquor and I M F L liquor సంబంధించింది కానీ, గాంజా సంబంధించి కానీ, ఇవన్నిటికి సంబంధించి అన్ని యాక్టివిటీస్ చేస్తున్నాము. దాంట్లో భాగంగానే మీరందరూ ఎవరైతే ఇప్పుడు డిఫరెంట్ డిఫరెంట్ కేసెస్లో ఇన్వాల్వ్ అయ్యి మీ మీద రౌడీ షీట్ ఓపెన్ చేయడం జరిగింది. నిజానికైతే మీరందరినీ రౌడీ షీట్ రౌడీ షీట్ అని మీ మీద షీట్ పెట్టడం అనేది నాకే మంచిగా అనిపించట్లేదు. అందుకని మీరందరినీ చైర్లేసి కూర్చోబెట్టాను, లేకపోతే ఇంకా ఎండలు నిలబడాల్సింది, వేరే రకంగా బిహేవ్ చేయాలి. కానీ నా నా యొక్క పద్ధతి వేరేగా ఉంది. మనిషిని ఒక గొడ్డునైతే ఎంతసేపైనా కొట్టవచ్చు, ఒక గొడ్డుని కట్టెతోన కొట్టి మనం దాన్ని చక్కగా చేస్తాం. కానీ మనిషి మనకు తెలివి ఉంది, మనం ఒక సమాజంలో నివసిస్తున్నాం, సమాజంలో ఒక చట్టం ఉంది, చట్టాన్ని ఇంప్లిమెంట్ చేయాల్సిన బాధ్యత మాకు ఉంది. ఆ చట్టం మాకు కూడా వర్తిస్తుంది. ఓకే, ఈరోజు చూడండి, కొంతమంది ఆఫీసర్స్ని కూడా, పోలీస్ ఆఫీసర్ని కూడా హైదరాబాద్లో అరెస్టులు కూడా చేస్తున్నారు. చట్టం అనేది ఎవరికి చుట్టం కాదు, అది ఎంత పెద్దోడైనా సరే. ఈవెన్ ఒక మన ఇండియాలో హైయెస్ట్ పోస్ట్లో ఉన్నవాళ్ళు కూడా అరెస్ట్ కాబడ్డారు. అంటే మన చట్టం అంత పవర్ఫుల్గా ఉంది, మన కోర్ట్స్ అంత పవర్ఫుల్గా ఉన్నాయి, అంత నిజాయితీగా న్యాయంగా ఉన్నది ఉన్నట్టు పాలు నీళ్ళు క్లియర్గా చే చేసేస్తారు. అది బట్ టైం పట్టవచ్చు. ఏదైనా సరే అన్యాయం జరిగిందంటే అన్యాయానికి న్యాయానికి ఒక వంద పాయింట్లు అనుకుంటే అన్యాయం తొంభై తొమ్మిది పాయింట్ల వరకు గెలుస్తూ రావచ్చు, తొంభై తొమ్మిది పాయింట్ల వరకు అన్యాయం గెలుస్తూ రావచ్చు. అన్యాయమే గెలుస్తుంది, అన్యాయమే గెలుస్తుంది. కానీ మీరు ఈ చరిత్రలో చూడండి, ఇప్పుడు కూడా చూడండి, నైంటీ నైన్ పాయింట్ వరకు అన్యాయం గెలిచిన లాస్ట్ మూమెంట్లో with high speed with high speed rocket స్పీడ్లో న్యాయం వచ్చి హండ్రెడ్ పాయింట్ కొట్టేస్తుంది. లిస్ట్ ఉంది.
ఆ, తీసుకోండి. ఇక్కడ వచ్చిన వాళ్ళు మా పిలుపు విని వచ్చినారు. మీ అందరికీ మా మీ అందరి మీద ఒక మంచి అభిప్రాయం ఉంది. ఎస్, మా మాట విని వచ్చినారు అని. మీరందరూ మంచి మంచిగా ఇప్పుడు ఏదో ఒక పని చేసుకొని బతుకుతున్నారు. మీరు సమాజంలో చిన్న పని కాదు, పెద్ద పెద్ద పని కానీ ఫీల్ అవ్వకండి. ఇక క్రైమ్ అనేది వద్దు. మీరే ఒక క్రైమ్కి స్టాపర్గా ఉండాలి. మీరే క్రైమ్ స్టాపర్గా కావాలి. ఎవడైనా క్రైమ్ చేస్తుంటే, అరే నేను క్రైమ్ చేశాను, నేను ఎంత అనుభవించాను, ఈరోజు నాకు రౌడీ షీట్ అని ప్రతి పేరు ఉంది, ఇక రౌడీ షీట్ అన్నప్పుడు ప్రతిసారి అయినప్పుడు నన్ను పిలుస్తున్నారు అంటే మీకు అవమానంగా లేదా? అవమానంగా ఉందా లేదా? ఆ, ఇది కావాలా మీకు? కంటిన్యూ కావాలా? Okay, ten years ten years ఎవరికైతే మంచి ప్రవర్తన ఒక కేసులో కానీ ఉండకుండా మంచి ప్రవర్తన ఉంటే నేను కన్సిడర్ చేస్తా మీ రౌడీ షీట్ తీసేయడానికి. ఆ పవర్ మాకు కూడా ఉంది. టెన్ ఇయర్స్ ఒక పీరియడ్ తీసుకుని ఒక డికేడ్, ఒక దశాబ్దం, ఒక దశాబ్దంలో yes yeah two hundred and eighteen, sorry two eighty one అనుకుని two hundred and eighteen. Mancherial టౌన్లో పంతొమ్మిది మంది ఉన్నారు, సీసీ నస్పూర్లో పదమూడు, హాజీపూర్లో ఐదు, లక్షెట్టిపేట నాలుగు, దండేపల్లి పదిహేను మంది, జన్నారం రెండు, శ్రీరాంపూర్ పది మంది, జైపూర్ ఆరు, భీమారం మూడు, చెన్నూర్ ఎయిట్, కోట్పల్లి ఎయిట్, నిల్వాయి ఎయిట్. ఇట్లా మొత్తం చెన్నూరు సబ్ డివిజన్లో నలభై మూడు మంది, మొత్తం కలిపి two hundred and eighteen members in Mancherial zone. Two hundred and ఎయిటీన్కి two hundred and eighteen zero కావాలి. జీరో కావాలంటే మీరు మంచి ప్రవర్తనతో ఉండాలి. ఎలక్షన్లో కానీ, ఎలక్షన్ సంబంధించి చెప్పట్లేదు నేను, ఎలక్షన్ సంబంధించి చెప్పట్లేదు, మొత్తం టోటల్గా ఫర్ ఎవర్.